బిహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీయే కూటమి అఖండ విజయం సాధించింది. ఈ ఎన్నికల్లో అత్యధిక సీట్లు సాధించి భారతీయ జనతా పార్టీ అతిపెద్ద పార్టీగా అవతరించింది. అలాగే అత్యధిక స్ట్రైక్ రేట్ సాధించింది. ఈ ఎన్నికల్లో పనిచేసిన బీజేపీ నినాదం ఏమిటి? ఆ పార్టీని బీహారీలు ఆదరించడానికి కారణాలేమిటి? ప్రధాని మోదీ మ్యాజిక్ మరోసారి పనిచేసిందా? వివరాలు చూద్దాం. దేశంలో ఏ ఎన్నిక జరిగినా ఎన్డీఏ ప్రభంజనమే కనిపిస్తోంది. వికసిత్ భారత్లో ఎక్కడ చూసినా కమలం వికసిస్తూనే ఉంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి ఎన్డీఏ కూటమి విజయం కొత్త ఉత్సాహాన్నిచ్చింది. అంతేకాదు, అత్యధిక సీట్లు సాధించి బీజేపీ తిరుగులేని విజయం అందుకుంది. ఈ ఎన్నికల్లో వ్యూహాత్మకంగా వ్యవహరించడంతో భారీ విజయం సొంతం చేసుకుంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదలవగానే కూటమిలోని జేడీయూతో పాటు ఎల్జేపీ రామ్విలాస్ పాస్వాన్ ఇతర పార్టీలతోనూ సీట్ల పంపకంలో వ్యూహాత్మకంగా వ్యవహరించింది. చెరో సగం సీట్లతో బీజేపీ, జేడీయూ పోటీ చేశాయి. చెరో సగం సీట్లలో పోటీ చేసేలా జేడీయూని ఒప్పించగలిగింది బీజేపీ. దీంతో ఈ ఎన్నికల్లో నూట ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేసి ఎనభై తొమ్మిది స్థానాల్లో జయకేతనం ఎగురవేసింది. అంతేకాదు, ఎనభై ఎనిమిది శాతం స్ట్రైక్ రేట్ సాధించింది. బీహార్లో బీజేపీకి ప్రజలు బ్రహ్మరథం పట్టడానికి ప్రధాని మోదీ మ్యాజిక్ మరోసారి పనిచేసింది. ప్రధాని మోదీ ప్రచార సభలు, ర్యాలీలు ఓటర్లను ఆకర్షించాయి. ఏడుసార్లు బీహార్లో పర్యటించారు. పదమూడు బహిరంగ సభల్లో పాల్గొన్నారు. పాట్నాలో భారీ రోడ్ షో నిర్వహించారు. బెగుసరాయ్ నుండి బెట్టియా వరకు, కతిహార్ నుండి అర్రా వరకు ఆయన రాష్ట్ర వ్యాప్తంగా తొంభైకి పైగా నియోజకవర్గాలను కవర్ చేశారు. అంతేకాదు, తన ప్రచార సభల్లో కాంగ్రెస్, ఆర్జేడీ మహాగఠ్ బంధన్ కూటమిపై విమర్శనాస్త్రాలు సంధించారు. ముఖ్యంగా బీహార్లో చొరబాటుదారుల అంశంపై ప్రతిపక్ష కూటమిని ఇరుకున పడేశారు. అలాగే ఆర్జేడీ జంగిల్ రాజ్ అవినీతి పాలనను పదే పదే గుర్తు చేశారు. అలాగే ఎన్డీఏ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, సంక్షేమ పథకాలు ఎన్డీఏ వైపు ఓటర్లను మళ్లించాయి. యువతకు ఉద్యోగ కల్పన, బీహార్ అభివృద్ధి కోసం ఎన్డీఏ తీసుకున్న నిర్ణయాలు, చేపట్టిన ప్రాజెక్టులను వివరించారు. దీంతో ఓటర్లు బీజేపీ వైపు ఆకర్షితులయ్యారని విశ్లేషకులు చెప్తున్నారు. ప్రధాని మోదీ ప్రచారమే కాదు, బీజేపీ అగ్రనాయకత్వం అంతా బీహార్పై ప్రత్యేక దృష్టి సారించి ప్రచారం చేసింది. కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ సహా అనేక మంత్రులు ప్రచారం చేపట్టారు. ఎన్డీఏ అధికారంలోకి వస్తే బీహార్ అభివృద్ధి ఎలా ఉంటుందో హామీ ఇచ్చారు. అంతేకాదు, ప్రతిపక్షాల విమర్శలను తిప్పికొట్టారు. రాహుల్ గాంధీ విమర్శలకు ధీటుగా బీజేపీ నేతలు సమాధానమిచ్చారు. రాష్ట్రంలో కేంద్ర ఎన్నికల సంఘం నిర్వహించిన ఎస్ఐఆర్పై రాహుల్ గాంధీ విమర్శలకు బీజేపీ ప్రతి విమర్శలు చేసింది. పోల్ మేనేజ్మెంట్తో ఓటర్లను పోలింగ్ బూత్ వరకు వచ్చేలా చేశారు.
ఆ రాష్ట్రంలో జరిగిన ప్రచార సభల్లో పహల్గాం టెర్రర్ అటాక్ జరిగిన కొన్ని రోజులకే బీహార్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మోదీ బీహార్ గడ్డపై నుంచే ఉగ్రమూకలకు బలమైన సందేశం పంపించారు. బుద్ధభూమి బీహార్ నుంచే ఉగ్రవాదులపై యుద్ధాన్ని ప్రకటించారు. ఇది ఓటర్లలో పాజిటివ్ సెంటిమెంట్ను రగిల్చింది. బీజేపీ అంటేనే అభివృద్ధి అనే నినాదాన్ని బీహార్లో గల్లీ గల్లీకి తీసుకెళ్లారు. డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంటే అభివృద్ధిని ఎలా పరుగులు పెట్టిస్తామో చేసి చూపించారు. ఒకటి పాయింట్ ఆరు రెండు లక్షల కోట్ల రూపాయలను మోదీ ప్రభుత్వం వివిధ పథకాల కోసం ఆ రాష్ట్రానికి కేటాయించింది. గయా, పూర్ణియా, మోతీహారీ వంటి ప్రాంతాల్లో వేల కోట్లతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టింది. కేంద్ర ప్రభుత్వ పథకాలతో బీహార్లో మౌలిక సదుపాయాలు మెరుగుపడ్డాయి. విద్య, వైద్యం మెజారిటీ ప్రజలకు చేరువైంది. బీహార్ సీఎం నితిన్ కుమార్ చరిష్మా బీజేపీకి కలిసొచ్చింది. అలాగే ఆ రాష్ట్రంలో అమలులో ఉన్న మద్యపాన నిషేధం, చేసిన అభివృద్ధి పనులు ఓట్లను రాబట్టాయి. ముఖ్యంగా ఎన్నికల ముందు ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన క్రింద ఒకటి పాయింట్ నాలుగు కోట్ల సహాయక బృందాల మహిళలకు పదివేల రూపాయల నగదు బదిలీ కీలకంగా పనిచేసిందని విశ్లేషకులు చెప్తున్నారు. మొత్తంగా డబుల్ ఇంజిన్ సర్కార్తో పాటు మోదీ గ్యారంటీ అన్న హామీలు బీజేపీపై ఓటర్ల వర్షం కురిపించాయి. అంతేకాదు, ఓట్లు రాబట్టుకునే క్రమంలో బీజేపీ పక్కా వ్యూహంతో పనిచేసింది. పట్టణాలు, మధ్యతరగతి, యువ ఓటర్ల మీద దృష్టి పెట్టి భారీగా ఓటు శాతం సాధించింది. ఆర్ఎస్ఎస్తో పాటు బీజేపీ క్యాడర్ గ్రామస్థాయి వరకు గడప గడపకు వెళ్లాయి. ప్రతి పోలింగ్ బూత్కు పన్నెండు మందితో బృందాన్ని ఏర్పాటు చేసి ఓట్లను గుర్తించటం, పోలింగ్ రోజు ఓట్లు వేసేలా చేయటంలో కీలక పాత్ర పోషించేలా చేశారు. దీంతో మహిళలు, యువత పెద్ద ఎత్తున బీజేపీ వైపు ఆకర్షితులయ్యారు. బీజేపీ ఈ ఎన్నికల్లో అత్యధిక సీట్లు సాధించింది. బీజేపీకి స్థానికంగా బలమైన ముఖం లేని రాష్ట్రాల్లో కూడా మోదీ ఆకర్షణ సాటిలేనిదని బీహార్ ఫలితాలు పునరుద్ఘాటిస్తున్నాయి. సంక్షేమ రాజకీయాలకు బలమైన నాయకత్వం కలిపి మోదీ ఇమేజ్కు తిరుగులేదని మరోసారి చాటి చెప్పాయి. Bureau report, Doordarshan news.